దురదృష్టకర జగన్ పాలనకు నిదర్శనం చంద్రబాబు అరెస్టని టీడీపీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని అన్నారు. బాబుగారికి తోడుగా పేరుతో నగరంలో జరిగిన రిలే దీక్షల్లో ఆయన పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన దీక్షలకు సిపిఐ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కోవెలమూడి నాని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ కక్షపూరిత పాలన చేస్తున్నారని ఆరోపించారు. అనేక కేసుల్లో నిందితుడిగా ఉండి పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్ చంద్రబాబు కూడా జైల్లో ఉండాలనే ఉద్దేశంతో అక్రమ అరెస్ట్ చేయించారన్నారు. మళ్లీ జగన్ జైలుకు వెళ్లక తప్పదని హెచ్చరించారు. చంద్రబాబు తెల్ల పేపర్ల బయటకు వచ్చే వరకు పోరాటం చేస్తామన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు తెనాలి శ్రవణ్ కుమార్, క్రిస్టియన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మద్దిరాల మ్యాని, సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, జిల్లా టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వేదిక మీదకి వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. వెళ్ళండి. ఏంటి
సీఎం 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 అవినీతి సీఎం అవినీతి సీఎం తుగ్లక్ సీఎం సైకో సీఎం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఉద్దేశం ఏంటంటే బాబు గారికి మద్దతుగా మనం ఆయనకి సంఘ
ఖండించండి చంద్రబాబు గారిపై అక్రమ అరెస్టును, ఖండించండి చంద్రబాబు గారిపై అక్రమ అరెస్టును. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సభకు నమస్కారం. పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పదమూడో తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలో భాగంగా గుంటూరుపై నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇది ఈ ప్రారంభమే. ఈ ప్రారంభం నుంచి మనం ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబం గుర్తు చేస్తాను. అట్లాగే ఈ రోజు కార్యక్రమాన్ని
చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా గత నాలుగున్నర సంవత్సరాలుగా శాంతిని పాటించారు.
ఈ కక్ష సాధింపు చర్యగానే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని చెప్పి రాష్ట్రం మొత్తం
ఇదే మీ రాజ్యం, ఇదే మీ
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలమూడి నాని గారి నాయకత్వం. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఆకృతి నీచాలకి నిరసనగా ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ ఎవరైనా ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు బాబుతో నేను అనే స్లోగన్తో మేము ఈ కార్యక్రమాన్ని మా యొక్క గాంధేయవాదంతో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వానికి. ముఖ్యంగా జగన్ రెడ్డి ప్రతిపక్షాలను ఎదుర్కో ఎదుర్కోలేక రాజకీయంగా అక్రమ మార్గంలో అక్రమ కేసులు పెట్టి, తప్పుడు కేసులు బనాయించి, లేని పోలీసు వ్యవస్థను చేతిలో పెట్టుకొని, న్యాయ వ్యవస్థను చేతిలో పెట్టుకొని ఆడిస్తున్న భాగంగా ఈ రోజున మా నాయకుడు రాజమండ్రి వెళ్ళటం జరిగింది. ఇది ఎల్లవేళ సాగదు జగన్ రెడ్డి, నువ్వు చేసిన అన్యాయాలు అక్రమాలు చాలా ఉన్నాయి. నిన్ను తీసి నిన్ను మళ్ళీ జైలుకి పంపించడం ఖాయం. ఇదే మోడీ గారు నిన్ను పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు, ఇంతవరకు కోర్టుకు వెళ్లకుండా నువ్వు ఏ వన్ ఏ టూ తప్పుకొని తిరుగుతున్నారు మీరు.